ఇక మాధవిలతపై కేసు నమోదు అని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఇక ఓటర్ ఐడి అది తీసుకొని మరి బురకా తీసేసి మరి ఈమెకి ఏం బాధ ఏం పట్టింపు నాకు అర్థం కాదు. ఇక ఇటు అరవింద్ అన్న కూడా అదే పరిస్థితి, ధర్మపురి అరవింద్ అన్న అదే పరిస్థితి, ఇక్కడ మాధవిలత. ఇక కెమెరా అండ్ యాక్షన్, ధర్మపురి అరవింద్ నట విశ్వరూపం, పోలింగ్ స్టేషన్ దగ్గర హల్చల్ హంగామా చేస్తూ ఆఫీసర్లకు వార్నింగ్. మొత్తం మీద ఈ కథ అన్నట్టు మస్తు హంగామా చేసిండు ధర్మపురి అరవింద్ అన్న. మరి ఇగో ఇది చూడుర్రి.
అతిగా చే అతిగా చేయొద్దు, కెరియర్లు స్పాయిల్ చేస్తారు. మీరు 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 చేసుకుంటారు, కెరియర్లు స్పాయిల్ చేసుకోవద్దు. I will take it up serious. ఎందుకు కొడతారండి? ఎందుకు కొడతారండి? ఏం చేయాలి? ఇక్కడ అందరండి, వాళ్ళందరికీ ఏం పని అక్కడ? ఎల్లగొట్టారు అందరినీ. రండి ఫస్ట్. అరే మాకు తెలుసండి. Who are you to tell me, to ask me to go? You go do your duty. చేయండి, చేయండి, పంపించండి అందరినీ. ఓటేసాడు ఏం చేస్తాడు అక్కడ? చెంచాగిరి అయిపోతుంది మొత్తం డిపార్ట్మెంట్ అంతా. పంపించండి అందరి లోపల ఓటేసినోడిని. పోండి ఫస్ట్. నన్ను పంపంటే నువ్వు చలో పోండి ఫస్ట్, నిలబడి అందరినీ.
ఇక మరి వా నన్ను పోవడానికి నువ్వెవరు అని అంటుడు కదా, మరి నన్ను పొమ్మనడానికి నువ్వెవరు, నా డ్యూటీ నేను చేస్తా అంటే పోలీస్ అయినా ఈడైనా విలువేమన్నా ఉంటుండేనా? ఇదన్నట్టు మొత్తం మీద మామూలు యాక్షన్ చేయలేదు నిన్న, కెమెరా యాక్షన్ ప్లాన్ అన్నట్టు మొత్తం మీద మామూలు యాక్టింగ్ చేయలేదు ధర్మపురి అరవింద్. ఇక పోలింగ్ స్టేషన్ దగ్గర హల్చల్ హంగామా చేస్తూ ఆఫీసర్లకు వార్నింగ్. ఇది కథ మొత్తం మీద. ఇదైతే ఈ బీజేపీలకు ఏమంటారు, ఇంకొకటి చూపెట్టాలి మీకు నేను. ఇక ఇది చూడుర్రి, ఈ కథ చూడుర్రి. ఈయన ప్రముఖ కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడు అన్నట్టు ఎట్లా దంతండు చూడుర్రి, వీళ్ళది కథ ఇట్లుంటది అన్నట్టు. మొత్తం మీద ఘోరమైన పరిస్థితులు, రాజకీయం అంటేనే భయపడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక మాధవిలతదో కథ, ధర్మపురి అరవిందదో కథ, ఇక అక్కడ ఆ కథ, ఇక్కడ ఈ కథ.